మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఐదేళ్లలో ఎక్కడా కూడా వదలకుండా ప్రతి శాఖ, ప్రతి డిపార్ట్మెంట్, గుడి బడి ప్రతి చోట స్కాములు చేశారు, విచ్చలవిడిగా డబ్బులు దోచేశారు. ఒక తిరుమలలో మనం చూస్తుంటాం చాలాసార్లు అన్ని శాఖలో, తిరుమలలో లడ్డులో కానివ్వండి, మనం చూసాం నెయ్యిలో కానివ్వండి, అలాగే ప్రసాదాలో కానివ్వండి, ఒకటి కాదు ప్రతి దాంట్లో కుంభకోణం చేశారు గత ప్రభుత్వం. రోజుకు ఒకటి బయటపడుతుంది. ఇప్పుడు ఒక విషయం తాజాగా తాజాగా ఏం కాదు, అందరూ తెలిసే ఉంటుంది. ఆ విషయాన్ని మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాము. మీడియా ద్వారా తెలియాల్సిన విషయం అంటే ప్రజలకి, అలాగే ఈఓ శ్యామలరావు గారికి, అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారు దృష్టికి కూడా తీసుకెళ్ళాను. ఈరోజు ఉదయం కలిశాను. కొన్ని అప్పుడు ఈ పేపర్స్ నా దగ్గర లేవు, కానీ కలిసి మీకు అప్పచేస్తాను సార్, మొత్తం పూర్తి డేటా ఇస్తానని చెప్పాను. ఈ మీడియా ద్వారా కూడా తెలియజేసిన అవసరం ఏమంటే, తిరుమల Tirupati దేవస్థానంలో ట్రాన్స్పోర్ట్ విభాగంలో ఒక రెడ్డి గారు ఉన్నారు, అనకొండ రెడ్డి గారు ఆయన పేరు. ఆయన తెలుగులో అందరూ వేరే అంటారు, నేను ఇంగ్లీష్లో చెప్పా. అనకొండ రెడ్డి అంటే వాస్తవాలు ఉన్నాయి కాబట్టి. ఏది కూడా ఒక వ్యక్తి మించి మాట్లాడేటప్పుడు మనం మాట్లాడే ముందు ఆయన గురించి వందకి రెండు వందల సార్లు ఆలోచించి ఎంక్వైరీ చేసి దాని గురించి ఒక నిజాలు తెలుసుకున్న తర్వాత మాట్లాడతారు రాజకీయాలు ఉన్నప్పుడు. ఒక రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో ఆయన రెండు వేల ఆరులో టీటీడీలోకి వచ్చాడు. జేఈఓలు మారిపోయారు ఒక ఐదు మంది, ఈఓలు మారిపోయారు ఒక ఐదు మంది, చైర్మన్లు ఒక పది మంది మారిపోయారు, ఒక రెండు మూడు వందల మంది బోర్డు మెంబర్లు మారిపోయి ఉంటారు. కానీ ఆయన మాత్రం రాజశేఖర రెడ్డి జమానాలో వచ్చిన వ్యక్తి ఈ రోజు వరకు అదే శాఖ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లోనే ఉండడం ఆశ్చర్యకరం. అది ఎందుకు అర్థం కాల. ప్రెసిడెంట్లు మారిపోయారు ఇండియాకి, ప్రైమ్ మినిస్టర్ మారిపోయారు, Tirupati ఎమ్మెల్యేలు మారిపోయారు, టీటీడీ చైర్మన్ మారిపోయారు, ముఖ్యమంత్రులు కూడా మారిపోయారు. కానీ ఆ అనకొండారెడ్డి గారు మాత్రం మారలేదు. ఇది ఇది ఎందుకు చాలా ఆశ్చర్యకర విషయం ఏమిటంటే, ఎలా ఉందంటే పరిస్థితి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఏపీఎస్ఆర్టీసీ చాలా నష్టాల్లో ఉందంటారు. ఏపీఎస్ఆర్టీసీ నష్టాల్లో ఉంది ప్రభుత్వం కాబట్టి. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ టీటీడీలో పుష్కలంగా దోచేస్తున్నారు. ఒక్కొక్క మినిమం మనకి మూడు వందల రెండు మూడు వందల యాభై వాహనాలు టీటీడీలో ఉన్నాయి. అందులో రెండు వందల వాహనాలు బస్సులు, స్కార్పియోలు, ఇనోవాలు, క్రిస్టాలు ఇవన్నీ కలిపితే ఒక యాభై, బ్యాటరీ వెహికల్స్ ఒక యాభై, ఇవన్నీ కలిపితే ఒక మూడు వందల యాభై వెహికల్స్ ఉన్నాయి. ఒక తిరుమలలో నలభై వెహికల్స్ ఉంటాయి, మీదన్నీ కింద Tirupati లో ఉంటాయి. ఇవి ఒక్కొక్క అధికారికి, డిప్యూఓకి, ఈఓకి, ఒక సూపరింటెండెంట్కో లేకపోతే పిఆర్ఓ గారికో వాళ్ళకో కేటాయిస్తారు. ఆ వెహికల్ లిమిటెడ్ ఉంటుంది తిరగడానికి. వాళ్ళ ఇంటికి వాళ్ళ బిల్డింగ్కి పనిచేయడానికి ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు ఇస్తారు. కానీ వాళ్ళు ఎంత తిరుగుతున్నారు తెలుసా? దీన్ని లాగ్ షీట్ అంటారు. ఒక్కొక్క టీటీడీ అధికారి గత సంవత్సరం ఇది రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక్కొక్క టీటీడీ అధికారి, ఇది ఒక బస్, ఇది ఒక కారుకి సంబంధించింది, ఈ రెండు కార్లకు సంబంధించింది, కారు నంబర్తో పాటు డేటా ఉంది. ఒక్కొక్క అధికారి టీటీడీలో పనిచేసే గత ప్రభుత్వం అధికారి వాళ్ళ ఇంటికి డెబ్బై కిలోమీటర్ తొంభై కిలోమీటర్ ఉంటుంది. ఇంకా ఒక ఆయన అయితే నూట డెబ్బై కిలోమీటర్ రోజు అప్ అండ్ డౌన్. ఆయన ఇల్లు వచ్చి ఎంఆర్పల్లిలో ఒక అధికారి, ఆయన పనిచేసేది అలిపిరిలో. ఎంఆర్పల్లి అలిపిరి ఈడ్చి తిరిగినా కూడా ఓ పదిసార్లు తిరిగినా కూడా ముప్పై కిలోమీటర్లు రాదు, ఒక యాభై వస్తుంది. ఆయన రోజుకి డెబ్బై కిలోమీటర్ తొంభై కిలోమీటర్ తిరుగున్నాడు. ఎందుకు, ఎలా సాధ్యం? ట్రావెల్స్ ఏమి తిప్పుకున్నారా? టీటీడీ వెహికల్ని ట్రావెల్స్ ఏమి తిప్పుకున్నారా? ఇంకా ఆయన విజయవాడలో ఉంటాడు. ఆయనకి టీటీడీకి సంబంధించిన విజయవాడలో ఒక అధికారి శుక్రవారం లీవ్ వస్తుంది. ప్రతి శుక్రవారం విజయవాడ నుంచి టీటీడీ వెహికల్ Tirupati కి వస్తాడు. సోమవారం టీటీడీ వెహికల్ విజయవాడకు పోతాడు. అప్ అండ్ డౌన్ పదివేలు డీజిల్. ఆ డబ్బులు ఎవరిస్తారు? ఇలా హైదరాబాద్లో పనిచేసే టీటీడీ వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. చెన్నైలో పనిచేసే టీటీడీ వాళ్ళు ఆ ఋషికేశ్ జమ్మూ కాశ్మీర్ వెహికల్ పోదు కాబట్టి వదిలేశారు. లేదంటే హెలికాప్టర్లు ట్రై వేసుకొని ప్లై విమానాలు వేసుకుని మన వాళ్ళు పడ్డే వాడేస్తారు. దాన్ని కూడా చూస్తూ ఉంటే అబ్బా అదేదో కార్లు ఉన్నాయి కాబట్టి దగ్గరలో ఉన్నాయని తిరిగేస్తున్నారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే వీళ్ళ పిల్లలందరూ కూడా తమిళనాడు చెన్నైలోనో, వేలూరు విట్లోనో, బెంగళూరు కాలేజీలో చదువుతూ ఉంటారు. ప్రతి శుక్రవారం ఇక్కడికి సంబంధించిన అధికారి కారు ఆడికి పోతుంది. అక్కడ వాళ్ళని పిలుచుకొని Tirupati కి వస్తారు. మళ్ళీ సోమవారం ఉదయం అదే కారు ఆడికి పోతుంది. అంటే వీళ్ళు తిరుమల Tirupati దేవస్థానం వెంకటేశ్వరం డబ్బులతో వీళ్ళ జల్సాలు వాడుకుంటూ తిరుమల Tirupati దేవస్థానం టీటీడీ సంబంధించిన కార్లని వీళ్ళ ట్యాక్సీకి వాడుకున్నారు. దానికి ఉదాహరణే నా దగ్గర ఒక పది ఉన్నాయి. దాంట్లో ఎవరెవరు ఎన్నెన్ని వాడినారో డేటా ఉంది. ఇవన్నీ కూడా నేను ఈఓ గారికి ఇవ్వబోతున్నాను. ఉదయం ఈరోజు అదనపు ఈఓ గారికి కలిశాను. దీని గురించి మాట్లాడితే ఆయన వెంటనే స్పందించి వెంటనే అధికారులు కలుసు తెలుసుకున్నాడు ఏ విషయం అనేసి కూడా అడిగాడు. నేను చెప్పా ఏ వెహికల్స్ మీకు డేటా ఉంది అడిగారు. డేటా తెప్పించాను. అన్ని బండి పేర్లు, బండి నంబర్లు, ఉదాహరణకి ఒక పది నంబర్లు ఉన్నాయి, పది బండ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేయమని చెప్పండి. సీసీ కెమెరాలు, ఈ బండ్లు రాత్రులు ఆడుంటాయి, ఉదయం ఆడుంటాయి.
మధ్యాహ్నం ఏడు ఉంటాయి. వీళ్ళ పని ఏంది? గత ప్రభుత్వంలో ఆ రెడ్డి గారి హయాంలో ఇవన్నీ జరిగింది. ఇలా జరగకూడదు. ఇది Janasena టీడీపీ ప్రభుత్వం ప్రక్షాళన చేయాలని ఆలోచన వచ్చినాం. ప్రతి చిన్న విషయం తప్పు జరిగిన వదిలే ప్రసక్తే లేదు. నాకు తెలిసి దాదాపు వంద నుంచి నూట యాభై కోట్లు స్కామ్ జరిగింది ఐదు సంవత్సరాల్లో. టీటీడీ ట్రాన్స్పోర్ట్లో నూట యాభై కోట్లు స్కామ్ జరిగింది. ఆధారాలు ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నాము. ఎందుకు ఆయనని అక్కడే పెట్టి పెట్టారు? ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్లు, ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, చైర్మన్లు, జేఈఓలు, ఈఓలు అందరూ మారిపోతారు. కానీ అధికారి మాత్రం ఎందుకు ఇరవై సంవత్సరం పద్దెనిమిది సంవత్సరాలుగా ఒకే స్థానంలో ఉన్నాడు? ఆయన తప్ప ఇంకెవరు చేయలేరు ఆ పనిని. ఆయనే చేసినట్టు పని ఇచ్చినాడు అందరికీ బాగా. టీటీడీ వెహికల్ని విచ్చలవిడిగా వాడుకున్నారు ఒక ఆయన. ఇంకో విషయానికి వస్తే ఇంకో మహానుభావుడు ఉన్నాడు రెవెన్యూ టీటీడీ రెవెన్యూ డిపార్ట్మెంట్లో. ఆయన ఏ చైర్మన్ వచ్చి ఆయన సూపరింటెండెంట్ కొట్టాడు. అదెట్ట అర్థం కాదు. ఏమైనా ఆయన ఏమైనా జీవో మీద తెచ్చుకున్నాడు నిల్ల. నాకు తెలిసి పదేళ్ళగా నేను పదే ఒక ముగ్గురు చైర్మన్లు చూసి ఉంటా. ముగ్గురు చైర్మన్లకి ఆయనే సూపరింటెండెంట్. ఏ ప్రభుత్వం ఆయన సూపరింటెండెంట్ ఎలా ఉంటారో తెలియదు. ఆయన కూడా గత ప్రభుత్వంలో తిరుమల రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఒక కీలకమైన అధికారిగా ఉండి విచ్చలవిడిగా తట్టలు తిరుమలలో. ఆయనకి ఎవరు జీ హుజూర్ అంటారో, ఎవరు సలాం కొడతారో, ఆయన సంబంధించిన ఒకరిద్దరు మీడియా వాళ్ళు ఆయన సలాం కొట్టి మీడియా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి రెండు మూడు తట్టలు విచ్చలవిడిగా తిరుమలలో ఇచ్చేసినారు. ఆయనకి ఎవరైతే వాళ్ళ ఇంటికాడ పాలు పోసి వాళ్ళ ఇంటి పిల్లలకి స్కూల్ తీసుకెళ్తారో వాళ్ళకి తట్టలు ఇచ్చేసినారు. కరుణాకర్ రెడ్డి గారు రెండు తట్టలు ఇమ్మంటే ఈయన పది తట్టలు ఇమ్మంటాడంట. పది తట్టలు ఏంటి అంటే సరే సార్ అని చెప్పి ఈయన పది ప్లస్ పది వేసుకుంటాడంట, ఇరవై. అడిగితే మీరే కదా సార్ చెప్పారు పది తట్టలు ఇమ్మంటే, ఆయన మర్చిపోయి ఉంటాడు. సో నేనేం చెప్పుంటే ఇరవై తట్టలు అనేసి. ఇలా తిరుమలలో దాదాపు వందకు నూట యాభై తట్టలు పైగా అనధికారికంగా అక్రమంగా నిజమైన వ్యాపారస్తులు కడుపు కొట్టి నిజంగా తట్టలు పెట్టుకుని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బంది పెట్టి వాళ్ళు వ్యాపారం జరగ బాడుగులు కట్టలేక అప్పుల పాలైపోయి తిరుమలలో అందరూ అంటారు తిరుమలలో తట్టు వ్యాపారం అంటే వాడు ఏదో అమెరికాలో సాఫ్ట్వేర్ జాబ్ ఉద్యోగం అనుకుంటారు. కాదు, తిరుమలలో నిజమైన తట్టదారులు అంటే వాడు నిజంగా కోటీశ్వరుడే. ఇప్పుడు కాదు, ఒకప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం రాకముందు వచ్చిన తర్వాత కోటీశ్వరులు ఎవరయ్యారు? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొడుకు అయ్యాడు. ఆ అధికారి, రెవెన్యూ అధికారి ఎవరైతే ఉన్నారో ఆ సార్ గారు కూడా మార్చాలి, బదిలీ చేయాలి. ఊరికే బదిలీ చేయకూడదు, విజిలెన్స్ ఎంక్వైరీ చేయించాలి. సారు గారు ఆ డిపార్ట్మెంట్ పోకముందు సార్ ఆస్తులు ఎంత, తర్వాత సార్ ఆస్తులు ఎంత, ఇవన్నీ కూడా ఈఓ గారికి, అదనపు ఈఓ గారి దృష్టిలో తీసుకెళ్తున్నాం. ఎందుకంటే ఒక విషయం మీద మనం మాట్లాడేటప్పుడు బాగా లోతుగా చర్చించి ఆలోచించి నిర్ణయం తీసుకుని మాట్లాడతాం. కాబట్టి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న ఆ అనకొండారెడ్డి గారిని, ఇక్కడున్న ఆ సార్ని మార్చేస్తే తిరుమలలో కొద్దిగా అవినీతి తగ్గుతుంది. ఈ స్కామ్ చేసిన వందల కోట్ల డబ్బులు కూడా వెనక్కి తీసుకొచ్చి టీటీడీ పరువు కాపాడాలనేసి కూడా స్థానిక భక్తుడుగా, Janasena Party నాయకుడుగా కోరుకుంటున్నా. కొన్ని ఉన్నాయి నా దగ్గర, నేను తెచ్చుకోలేదు చెప్తున్నా, అన్నీ సేకరిస్తున్నా. కొన్ని వచ్చాయి, ఇంకోటి కూడా వచ్చాయి. తిరుమలలో ఒక బస్సు కారు దొంగతనం పోయింది, అందరికీ తెలిసింది, పెద్ద హిస్టరీ వచ్చింది, సంచలనమైంది. ఆ బస్సు దారపోయిన బస్సు లేని సంగతి బస్సు డ్రైవరు చెరువు తెలియదు. అంటే ఏంటి ఈ పరిస్థితి? బస్సు బస్సు డిపోలో ఉందా అనేది తెలియదు, బస్సు డిపోకి పోతుందా లేదో తెలియదు, కారు డిపో పోతుందో తెలియదు. పంపించే వరకు వీళ్ళ బాధ్యత. అది తిరిగి డిపోకి వస్తా ఉందా, ఎక్కడ పార్క్ చేస్తారు, దాని డ్రైవర్ ఉన్నాడా లేదా, ఆ డ్రైవర్ ఇంకెవరికైనా ట్రావెల్స్కి ఇస్తున్నాడు, అర్థం కాని పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు చాలా ఉంది. ఆనకొండారెడ్డి మీద అనేక ఆరోపణలు ఉన్నాయి, అవన్నీ కూడా విచారించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకే అధికారిని ఇరవై సంవత్సరాలకు ఎలా పెట్టారో అర్థం కాలేదు, చాలా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వంలో జరగదు. Pawan kalyan గారి దృష్టికి, Chandrababu గారి దృష్టికి తీసుకెళ్తాం. వాళ్ళందరూ బదిలీ చేయాల్సిన అవసరం ఉంది, తిరుమల కాపాడాల్సిన బాధ్యత ఉంది. మనకు కూడా సమాచారం చెప్పారు, ట్రాన్స్పోర్ట్ జిఎం, తర్వాత Haryana transport director, T T D P R O, ఆయన కూడా బాగా బ్రహ్మాండంగా వాడుతాడు బండి. A P zero three A Y nine four eight seven vehicle ఆయన కొండవద్ద పన్నెండుకి వాడుకుంటారు బండిని. అదే చెప్తున్నాం కదా, తిరుమల దేవుని బండిని వీళ్ళు ట్రాన్స్పోర్ట్ని ట్రావెల్స్ లాగా వాడుకున్నారు. ఈ విషయం అంతా కూడా మనం అవసరం ఉంది. సీసీ కెమెరా రికార్డ్స్ ఉంటాయి కదా, మామూలుగా వెహికల్ బయటికి పోతే మనం నైట్ లోపల తెచ్చిపెట్టాలి, వాళ్ళు ఇళ్ళ కాడ పెట్టుకునేది. అదేనా షాపింగ్లకి, షికార్లకి, పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, ఇంకా అవసరమైతే రాత్రిలో దాన్ని ఎత్తుకొని రైడ్లకి వెళ్ళాను కాదు టీటీడీ వెహికల్స్ ఇచ్చింది. నీ డ్యూటీకి ఇచ్చింది వెహికల్ ఇరవై ముప్పై కిలోమీటర్ పొమ్మంటే చెప్పాక ఇందాక ఎంఆర్పల్లి నుంచి అలిపిరికి రోజుకి తొంభై కిలోమీటర్ అంట. ఎలా వచ్చినాడో నాకు తెలియదు, తోసుకొని వచ్చినాడా తోలుకొని వచ్చినాడో తెలియదు, చెక్ చేయాలి ఒకసారి అవన్నీ. టీటీడీ ఈఓ అదనపు ఈఓ మాజీ ధర్మారెడ్డి సార్ గారు ఈ ఐదేళ్ళలో ఆయన కారు ఎక్కడెక్కడ తిరిగిందో ఎక్కడెక్కడికి పోయిందో ఒకసారి చెక్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. చాలా అనుమానాలు ఉన్నాయి నాకు, ఏమైనా తరలించారు. ఎందుకంటే పరకామని బయట పెట్టినారు కదా, ఆయన vehicle three seven eight nine vehicle అంది, త్రీ సెవెన్ ఎయిట్ నైన్ అని వెహికల్ అయింది. ఇప్పుడు ఆ వెహికల్ తిరుమలలో ఉంది. ఆ ఆయనతో పాటు రెండు మూడు కార్లు వాడాడు ఆయన. ఆయన తిరిగే కార్లు ఆ పరకామని బయటికి పెట్టారు. ఇప్పుడు ఆ బయట పెట్టినాడు, ఈ కార్లు పోతాం అనుమానంగా ఉంది. పరకామని ఏమైనా వాళ్ళ ఇంటికి ఏం చేరింది అనుమానం చాలా ఉన్నాయి.
ఒక ఒక ట్రిప్ రోజు ఒక రెండు.
ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్ రూపంలో అన్నీ చాలా బయటకు పోయినాయి. ఇవన్నీ కూడా టీటీడీకి సంబంధించిన ఎవరైతే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ బాధితులు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన సమాచార శాఖ మేరకే ఇవన్నీ కూడా సేకరించాం. Thank you. జై హింద్, జై Janasena.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.